అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఎన్నో పథకాల డబ్బులను అయితే అమలు చేస్తూ ఉన్నాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తాజాగా మనకు రైతులకైతే కేంద్ర ప్రభుత్వం pm kisan సమ్మాన్ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక పదహారు విడత డబ్బులు జమ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో రైతులందరూ కూడా ఖచ్చితంగా వెంటనే ఇలా చేసుకోండి. మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలను జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే సృష్టించింది. ఇక ఏం చేయాలి, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు ప్రతి విడత ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు పదిహేను విడతల డబ్బులనైతే జమ చేసింది. ఇక పదహారు విడత డబ్బులనైతే జమ చేయాల్సి ఉందన్నమాట. ఇక అంతకంటే ముందుగానే రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. ఇక ఈ నెల మనకు ఈ రోజుతో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఈకేవైసీ గడువు ముగుస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలను జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.